అలాగే మీడియా మిత్రులు కూడా నమస్కారాలు తెలియజేస్తూ, గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం తడ్కల్ మండలం ఏర్పాటుకు గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. మూడు వందల నాలుగు కింద గెజిట్ విడుదల చేస్తే అప్పటికి అబ్జెక్షన్ వల్ల కలెక్టర్ దగ్గర నిలిచిపోయింది. తర్వాత ఎన్నికల కోడ్ రావడం వల్ల ఎన్నికలైన తర్వాత డిసెంబర్లో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. కాంగ్రెస్ ఏర్పడ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మేము ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి కానీ ఎంపీ సురేష్ షెట్కర్ కానీ మేము అధికారానికి వచ్చిన తర్వాత ఆరు నెలల్లో చేస్తామని ప్రజలకు ఏదైతే తడ్కల్ మండలంపై ధర్నా నిర్వహించామో ఆ ధర్నాలో కూడా ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి, ఎంపీ సురేష్ షెట్కర్ గారు పాల్గొన్నారు. ఆ కార్యక్రమంలో మండలం ఏర్పాటు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం మండలం ఏర్పాటుకు గెజిట్ విడుదల చేసింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారానికి వచ్చి పంతొమ్మిది నెలలు గడుస్తున్న ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఇప్పటి వరకు తడ్కల్ మండలం ఏర్పాటు చేయలేరు. ఈ స్థానిక ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఏ ముఖం పెట్టుకొని తడ్కల్ మండలానికి వస్తారని నేను అడుగుతా ఉన్నా. ఈ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ నేను హెచ్చరిక జారీ చేస్తా ఉన్నా. ఎందుకోసం అంటే తడ్కల్ మండలం ఇస్తామని ఆ రోజు ధర్నా కార్యక్రమంలో చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు మండలం ఇవ్వలేరు. ఒకవేళ మండలం ఇవ్వకపోతే మీకు తిరుగుబాటు మొదలవుతుంది, మేము ధర్నాలు చేసి రస్తారోకోలు చేసి అడ్డుకుంటామని నేను తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడు హరీష్ రావు గారి నాయకత్వంలో తడ్కల్ మండలాన్ని ప్రకటించినాము. ప్రకటించిన తర్వాత ఏదో ఆబ్జెక్షన్ కాంగ్రెస్ నాయకులు దాన చేసినప్పుడు సెక్రటరీలు కలెక్టరేట్లు ఏదో కాంప్లైంట్ నుంచి అప్పుడు ఆపేసినారు. ఆపేసిన తర్వాత దాన్ని కొన్ని రోజుల తర్వాత కూడా జీవో విడుదలైన పక్షంలో మరి తిరిగి మండలము కోసము ఏర్పాటు జరిగింది.
ఏర్పాటు చేస్తామని
జరిగిన తర్వాత కూడా ఎంక్వైరీ లోపట గాజులపాడు, నాగన్పల్లి, చుక్కలతీర్థ గ్రామస్తులను తీసుకొని దానిని ఆపిన ఘనత కాంగ్రెస్ వారికే దక్కింది.
ఎన్నికల్లో.
అందువలన తర్వాత మేమే ఇస్తాము, మేమే చేస్తామన్నారు. ఇప్పుడు మీ పార్టీ వచ్చింది, అసెంబ్లీలో కూడా ఎమ్మెల్యే గారు దాన్ని ప్రస్తావన తీసుకొచ్చారు. ఏదో మండలమును తొందరగా ఇచ్చినట్లయితే వాళ్ళ పేరే ఉంటుంది కదా, మా పేర్లో మేము చేసినాం కానీ ఇప్పుడు వాళ్ళు ఇస్తామన్నారు, వాళ్ళ పేరే మేమే మేమే ఇచ్చేది, మేమే తెచ్చేది అన్నారు. అలా దాని గురించి ఆపకుండా చుట్టూ గ్రామాలకు సహకరించవలసిన బాధ్యత కూడా మీదే అవుతుంది. ఎందుకంటే కంటి పోవాలంటే పది పదిహేను కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ దానివలన మీరు తడ్కల్ మండలంలో అతి తొందరలో ప్రకటించక ప్రకటించిన యెడల మేము పెద్ద ఎత్తున ధర్నాలు చేసి రో రాస్తా రోకోలు కూడా చేసే పరిస్థితి వరకు తీసుకుపోవద్దని మా యొక్క మనవి.
సరిపోతుంది కదా.
ఈ రేపు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో పట్టణ గ్రామాల ప్రజలతో మేము హెచ్చరిస్తాం. ఎందుకంటే ముట్టడిస్తాం. ఏ గ్రామానికైనా మీరు రాకుండా అడ్డుపడతామని చెప్పి ఈ స ఈ ఈ మీడియా సమావేశం ద్వారా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా త్వరలో మండలాన్ని ప్రకటించాలి, తర్వాతనే ఈ స్థానిక సంస్థల కోడ్ను అమలు చేయాలని చెప్పి ఈ ప్రెస్ మీట్ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయ్యా సంజయ్ రెడ్డి గారు, ఇక ఎంపీ గారు ఇద్దరు కూడా కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఉన్నారు. ఇక్కడైనా మీరు జూటా హామీలు మానుకొని ఈ ప్రస్తావాన్ని ముందు తెచ్చి మండలాన్ని ఏర్పాటు చేస్తారని గట్టిగా మేము పిలుపునిస్తున్నాం. లేకపోతే ఈ పట్టణాల గ్రామాలు కూడా మీకు తిరగనివ్వకుండా స్థానిక సంస్థల ఎన్నికల్లో మీ అడ్డుకుంటామని చెప్పి హెచ్చరిస్తూ ఈ సందర్భంగా తెలుపు తెలుపు తెలుపుకుంటున్నాము. జై తెలంగాణ.
ఇద్దరు గెలిచినప్పటికీ మండలను ఎందుకు తేవడం లేదు, ఎందుకు జాప్యం అవుతున్నది అని నేను ప్రశ్నిస్తున్నాను. ఆనాడు మీరు ఇక్కడ ధర్నాలో వచ్చి కూకున్నారు, మాట్లాడినరు. ఆ రోజు మాట్లాడిన మాటలు ఏమైనాయి? ఈ రోజు మీరు ఎందుకు తేవట్లేరు? జోడెద్దులు అన్నారు, ఆ జోడెద్దులు ఏమైనాయి? జూటెద్దులు అయిపోయినాయి. ఎప్పుడు చేత కావట్లేదా? మరా అంత తెచ్చిన తర్వాత గజిటేటు వచ్చింది, అంత వచ్చింది, జీవో వచ్చిన తర్వాత ఏదో చిన్నపాటి ఏ కార్యక్రమం ఉందో అది చేసేసి మండలి ప్రకటించాలి కదా. ప్రతిసారి అసెంబ్లీనే మాట్లాడడం తప్ప ఆ మాట్లాడిన మాటలను అందరు స్టేటస్లు పెట్టుకొని చూడడమే తప్ప కానీ మండలికి రావడం లేదు, మండలి కావడం లేదు, తడకలు అభివృద్ధి కావడం లేదు. పద్నాలుగు గ్రామ ప్రజలకు, యువకులకు, పెద్దలకు ప్రతి ఒక్కరికి నేను చెప్పడం ఏమిటిదంటే, రేపు రాబోయే స్థానిక ఎలక్షన్లలో ప్రతి ఒక్కరిని కూడా మనము నిలదీయాలి, ఎంటబడాలి, ఎంబడబడాలి. మండలి ప్రకటించే వరకు వాళ్ళను విలేజ్కి రాకుండా ముక్తముట్టిగా ఉండాలని అందరికీ నేను హెచ్చరిస్తున్నా. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి ఎంటబడి ఎంబడబడి మండల్ ప్రకటించి మండలి ఏర్పాటైతేనే వాళ్ళు రేపు ఎలక్షన్లలో విలేజ్లకు తిరగాలి. లేకపోతే ఎక్కడలను అక్కడ రాస్తారోకలు చేయాలి, ధర్నాలు చేయాలి, వాళ్ళకి రాలేసి రాకుండా ముట్టడించాలని ప్రతి ఒక్కరికి కోరుతున్నా. వాళ్ళు కూడా అసెంబ్లీలో మాట్లాడి చేతులు దులుపుకున్నంత కాకుండా ఆ మండలి ప్రస్తావన ఉన్నది కదా, మండలి ప్రాసెస్ కంప్లీట్ చేసేసి మండలి ప్రకటించే ఈ జనరల్ బాడీ ఎలక్షన్ వచ్చేంత వరకు మండలి తీసుకురావాలని కోరుతున్నా. ఒకవేళ మండలిని తీసుకురాని ఏడల పెద్ద మొత్తంలో రాస్తారోకలు కానీ ధర్నాలు కానీ చేయడం జరుగుతుందని నేను హెచ్చరించడం జరుగుతున్నది. ఇంతటితో నా ప్రశ్న ముగిస్తున్నా. ధన్యవాదాలు.
ఈరోజు తడకల మండలి ప్రకటించి ప్రకటించిన తర్వాత స్థానిక సంస్థలకు వాళ్ళు రావాలని మా యొక్క మనవి. లేదంటే ప్రతి విలేజ్లో అడ్డుకుంటాము. ఇదే విధంగా కొనసాగితే మాత్రం ఎక్కడైతే ఉందో ఆ ఫైల్ని మేమే ఇక ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. ఇది ఎందుకంటే మీ చేతులారా మీరు ఖరాబ్ చేసుకుంటున్నారు కాబట్టి మీకు హెచ్చరికలు జారీ చేస్తున్నాం. లేని విధ లే లేకపోతే రేపు ఎల్లుండి మీ యొక్క స్థానిక సంస్థల జీవో కోడ్ కూడా విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయి. అందులో మీరు ఎట్లయినా తడకలకు వస్తారు. ఆ రోజు కూడా మా మండలి గిట్ట ప్రకటించలేరనుకోండి, మేము ధర్నా చేస్తాము, రాస్తారోకా చేస్తాము, టెంట్లు వేసుకొని ఆ రోజు మీరు ఏ విధంగా అయితే కూర్చున్నారో ఆ రోజు మీరు మాట మాట ఇచ్చారు. ఈరోజు మా సార్ లేరు, మా సార్ లేరు కాబట్టి మీరు వస్తే తీసుకొస్తామన్నారు కదా, తీసుకురండి. ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు పంతొమ్మిది నెలలు అవుతుంది మీరు గెలిచి, ఎందుకు తెస్తలేరు? తీసుకొచ్చి ఈ యొక్క మండలి ప్రస్తావన తీసుకొచ్చి మండలిని తొందరలో ప్రకటించాలని మా యొక్క మనవి. ధర్నా ముగిస్తాం.